హలో అండి, welcome back to our channel. This is Divya. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఈ వ్లాగ్ వచ్చేసి మీకు టైటిల్ చూస్తేనే అర్థమైపోయి ఉండాలి. సో నేనైతే first time ఎక్కువ క్వాంటిటీలో నేనైతే ఆవకాయ పచ్చడి అనేది పెడుతున్నాను. ఇంతవరకు అసలు పెట్టలేదు. జస్ట్ ఒక 2-3 కాయలు అలా పెట్టేసుకున్నాను, కానీ ఇంత ఎక్కువ కాయలతో నేను పెట్టడం for the first time. So అంతా మా మమ్మీని అడిగి నేను చేసుకుంటున్నాను. సో మనమైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు అయితే నోటిఫికేషన్ అయితే వస్తుంది. అనిల్ వాళ్ళ ఫ్రెండ్కి మామిడి తోట ఉంది. సో అందుకనే మాకైతే కాయలు అయితే తీసుకొచ్చాడు. ఒక 30 కాయల దాకా తీసుకొచ్చాడు. సో అదే నేను ఇప్పుడు ఆ 30 కాయలతోనే నేనైతే పెడుతున్నాను పచ్చడ. సో ఇవైతే ఒక 1 డే మొత్తం అంతా వాటర్లో అయితే నానబెట్టేశాను. సో మంచిగా కడిగేసి ఇలా వక్కలైతే అనిల్ అయితే కొడుతున్నాడు. సో నేనైతే అది మొత్తం క్లీన్ చేసుకొని అన్ని వాటర్ అన్నీ తుడిచేస్తున్నాను. సో అంతా క్లీన్ చేసేసుకొని ఒక దాంట్లో వేసేసుకుంటున్నాను. ఆ కాయలు అయితే మొత్తం నేను జోకిచ్చుకొచ్చాను. సో అవైతే 3 కేజెస్ ఉన్నాయి. సో 3 కేజెస్కి నేనైతే సాల్ట్ ఒక 650 గ్రామ్స్ అయితే వేస్తున్నాను. సో కొద్దిగా ఒక 3-4 స్పూన్స్ పసుపు అయితే వేసుకున్నాను. బాగా కలిపేసుకుంటున్నాను.
అనన్య, మమ్మీ ఏం చేస్తుంది?
హాయ్. ఆవకాయ పచ్చడి.
ఉమ్?
ఆవకాయ పచ్చడి. అయ్యో, దీనికి ఒక
ఇవి బాగా కలుపుకొని ఒక డబ్బాలో అయితే తీసి పెట్టుకున్నాను. ఒక 2 డేస్ అలాగే ఉంచాను. సో అవైతే మొత్తం బాగా మగ్గిపోయాయి. ఉప్పు అండ్ పసుపు కలిపిన దాంట్లో బాగా మగ్గిపోయి ఇప్పుడు మళ్ళీ నేను 2 డేస్ తర్వాత తీసాను. తీస్తే ఇలా వాటర్ అయితే వచ్చాయి. సో సాల్ట్లు వేసిన తర్వాత వాటర్ అయితే వస్తాయి కదా, సో అలా వాటర్ అయితే వచ్చాయి. ఇప్పుడు ఆ వక్కలన్నిటికీ నేనైతే ఆవపిండి అండ్ కొద్దిగా మెంతిపిండి అయితే కలుపుతున్నాను. మెంతి పొడి అండ్ ఆవపొడి అయితే కలిపాను. బాగా కలిపిన తర్వాత నేను ఒక ప్యాన్ తీసుకుని ఒక 1 కేజీ, 1 కేజీ కంటే ఎక్కువనే ఆయిల్ పట్టేస్తుంది. సో ఒక 1 కేజీ పైనే ఆయిల్ పోసుకున్న తర్వాత అందులో నేను ఆవాలు జీలకర్ర అయితే వేసుకున్నాను. ఆవాలు జీలకర్ర వేసుకొని అది గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసి ఇక నేను కిందికి దింపేసుకున్నాను. దింపేసుకున్న తర్వాత నేను ఎల్లిపాయ ముద్ద, సో ఆ ఎల్లిపాయ బాగా పేస్ట్ చేశాను. సో అదే అందులో వేసుకొని బాగా కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత ఇది పూర్తిగా చల్లారిన తర్వాత నేనైతే కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. కారం ఒక 3 కేజెస్కి నేను ఒక హాఫ్ కేజీ కంటే కొద్దిగా తక్కువ వేసుకున్నాను. సో ఇలా బాగా కలుపుకోవాలి, కానీ పూర్తిగా చల్లారిపోవాలి మనకు ఆయిల్ అనేది. సో ఇదంతా ఆ ఒక్కలల్లో వేసేసి బాగా కలిపేసుకుంటున్నాను.
ఇదంతా బాగా కలిపిన తర్వాత ఇంకా మనకు ఆయిల్ పడుతుంది. సో ఇదైతే నేను ప్రస్తుతం ఇలాగే ఉంచేసాను. సో ఆయిల్ అంతా మంచిగా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఇది డబ్బాలో అయితే ఎత్తేసుకున్నాను. ఎత్తేసుకున్న తర్వాత లాస్ట్లో మనకు ఎత్తేసుకున్న తర్వాత అందులో మనం అన్నం వేసుకొని కలుపుకొని తింటే ఆ టేస్టే వేరు. సో లాస్ట్లో మేమైతే అదే చేసాము. సో ఈ డబ్బా ఇదంతా కలిపేసి ఒక డబ్బాలో వెతుకున్న తర్వాత అందులో రైస్ వేడివేడి అన్నం వేసుకొని అందరం ఇలా ముద్దలు పెట్టుకున్నాము. పిల్లలకు, మా ఆయనకు అండ్ మా ఆయన నాకు పెట్టాడు. సో చాలా బాగుండే taste. For the first time నేను ఇది ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. With the help of my mother, మా మదర్ హెల్ప్ చేశారు. ఫోన్ కాల్లో మా మదర్కి అడిగితే అన్నీ చెప్పింది. సో అలానే చేశాను. సో చాలా బాగా వచ్చింది పచ్చడి అయితే. సో first time పెట్టాను కానీ సూపర్గా కుదిరింది. సో ఇదైతే మా పిల్లలకు కూడా చాలా బాగా నచ్చింది. అండ్ మేమందరం అయితే లాస్ట్లో ఎంజాయ్ చేసాము పచ్చడి అన్నం. ఆ రోజు డిన్నర్ అయితే మాకు ఇదే అయిపోయింది. తర్వాత ఆయిల్ నేను తక్కువైందని చెప్పాను కదా, మళ్ళీ నేనైతే పోపు అయితే వేసాను. ఒక 2 డేస్ తర్వాత పోపు వేసాను. అప్పటికి కాయలన్నీ చాలా మగ్గిపోయాయి. సో 2 డేస్ తర్వాత పోపు అయితే వేసాను, చాలా బాగా వచ్చింది. సో సూపర్ టేస్టీగా ఉంది ఆవకాయ పచ్చడి. So hope you like the video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, bye. మామిడికాయ పచ్చడి పెట్టడం ఇంత సింపుల్గా అనిపించింది నాకైతే ఇది చేసిన తర్వాత. సో నేను ఫస్ట్ అంటే పెద్ద ప్రాసెస్ అని అనుకున్నాను, కానీ అంత పెద్ద ప్రాసెస్ ఏం లేదు. చాలా సింపుల్గా ఈజీగా పెట్టుకోవచ్చు మనం ఇంట్లోనే. సో నేను ఎక్కువ క్వాంటిటీలో ఇది first time try చేశాను. సో ఇంతవరకు ఎప్పుడు నేను ఇలా ట్రై చేయలేదు. జస్ట్ 2-3 కాయలతో అలా పెట్టేసుకున్నాను, కానీ ఇంత ఎక్కువ క్వాంటిటీలో నేనైతే ఎప్పుడు చేసుకోలేదు. For the first time try చేశాను, చాలా బాగా వచ్చింది.